కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాము. అతను తన పట్ల ఎంతో ప్రేమతో కొనిచ్చిన ఆధునిక గృహ పరికరాల్ని శుభ్రంగా తుడిచి, వాటి వాటి స్థానాల్లో అందంగా టీవీగా కనపడేలా ఉంచి, చీమలతో, దోమలతో, బల్లులతో, బొద్దింకలతో హోరాహోరీ పోరాడి జయించి మచ్చలేని మహా సామ్రాజ్యానికి మకుటం లేని మహారాణిలా వెలిగిపోయే సరస్వతి ఒకింత ప్రకృతి సిద్ధమైన చల్లగాలి కోసం వీధి వరండాలోకి వచ్చింది. పలచబడుతున్న పచ్చపచ్చగా ఉన్న ఎండ అప్పుడే నీళ్లు పోసిన మొక్కలకు మెరుగు పెడుతుంది. సాయంత్రపు గాలి ప్రాణాన్ని సేద తీర్చేలా ఉంది. గేటుకి వరండాకి మధ్య గచ్చు చేసిన దారిలో స్నేహితురాలు రషీదాతో షటిల్ ఆడుతుంది సరస్వతి కూతురు గీత. రషీదా ఆరిందలా ఆడుతుంటే గీత బ్యాట్ పట్టుకోవడం రాక తికమక పడుతుంది. రషీదా గేలి చేస్తుంది, గీత ఉడుక్కుంటుంది. సరస్వతి మొహంలోకి వెచ్చని ఆవిర్లు వచ్చాయి. ఆవేశంగా రెండడుగులు గీత వైపు వేసి ఉలిక్కిపడి మళ్ళీ వెనక్కి తిరిగింది. బాబీ వచ్చే వేళవుతుంది. వాడు బాగా ఆకలి మీద వస్తాడు. వాడికి ముందే చేసి ఉంచిన చల్లారిపోయిన టిఫిన్లు నచ్చవు. వాడు వచ్చి టేబుల్ ముందు కూర్చోగానే పల్చటి దోశలు వేడివేడిగా వేసి పెట్టాలి. గీత ఆట కాగానే దానికి పెట్టాలి. గీత దోశలు తినదు, చపాతీలు కావాలంటుంది. అందులోకి తెల్ల శనగల కూర కావాలి. సుబ్బారావు రాత్రిపూట భోజనం చెయ్యడు, చపాతీలు తింటాడు. ఇప్పుడే కాలిస్తే అతను విసిరేస్తాడు. చల్లారిపోయిన చపాతీలు గేదెలు కూడా తినమంటాడు. అంచేత ఇప్పుడు తను ముందుగా కొన్ని చపాతీలు గీతకు చేసి పెట్టి తర్వాత బాబీకి దోశలు వెయ్యాలి. ఇంత పని పెట్టుకొని వీధి వరండాలో నిలబడి ఆవేశపడిపోవడం తగదు కదా. పిల్లలకి వేళకి తిండి పెట్టకపోతే వాళ్ళు బాగా చదవలేరు. వాళ్ళ భవిష్యత్ అంతా తను వాళ్ళకి సరిగ్గా వండి పెట్టడం మీదే ఆధారపడి ఉంటుందంటాడు సుబ్బారావు. నిజమే కాబోలు అనుకుంది సరస్వతి. వావ్ క్యా ఖుష్బూ ఆంటీ అంటూ వంటింట్లోకి వచ్చింది రషీదా. అమ్మ ఏం చేసినా బ్రహ్మాండంగా చేస్తుంది. అందుకే మా నాన్నగారికి ఎవరింటికి వెళ్ళినా ఏమీ నచ్చదు అంది గీత. సరస్వతి ఏమీ మాట్లాడలేదు. ఇద్దరికీ చపాతీలు పెట్టింది. ఇంతలో బాబీ వచ్చాడు. వాడికి దోశలు వేసింది. అమ్మని ఏమీ అడగక్కర్లేదు, అడగందే అమ్మైనా పెట్టదు అంటారు కానీ ఆ మాట అబద్ధం. అమ్మని ఏమీ అడగక్కర్లేదు, మనసులో అనుకుంటే చాలు, నోటి ముందు ప్రత్యక్షం. ఇంకా బాబీకేమిటి, సరస్వతి అందరికీ అన్నీ అలాగే అమరుస్తుంది. Master of the house మిస్టర్ సుబ్బారావు ఏడు గంటలకి వస్తాడా? అతను రాగానే తలతలలాడే స్టీల్ గ్లాసులో కాచి చల్లార్చి వడపోసి ఫ్రిడ్జ్లో ఉంచిన మంచినీళ్లు ఇస్తుంది. అతడొచ్చేసరికి ఇల్లు అద్దంలా ఉంచుతుంది. అలా లేకపోతే అతను సరస్వతిని వెక్కిరిస్తాడు, ఎద్దేవా చేస్తాడు. ఆ మాటలంటే సరస్వతికి మొదట్లో చికాకు, ఇప్పుడు అసహ్యం. అందుచేత అతను నోరు విప్పే అవసరం రానియ్యదు. అతనొచ్చి సోఫాలో కూర్చోగానే ఫ్యాన్ వేస్తుంది. అప్పుడే ఫిల్టర్లో దిగిన డికాషన్లో మరిగే పాలు కలిపి నురగలు కక్కే కాఫీని బోన్ చైనా కప్పులో పోసి తెచ్చి ఒక నిమిషం నిలబడుతుంది. ఆ కాఫీలో ఏమీ లోపం లేదని తేల్చుకు తేల్చుకున్నాక లోపలికి వెడుతుంది. సుబ్బారావు ఇంటికి వచ్చే వేళకి సరస్వతి మురికి చీరలో పనిచేస్తూ ఉండకూడదు. తనకి చపాతీలు కాల్చడం తప్పించి ఇంకే పని చేయకూడదు. అంతా పూర్తి చేసుకుని మంచి చీర కట్టుకుని ఉండాలి. ఎనిమిదిన్నరకి అతను టెలివిజన్ పెడతాడు. అప్పటికి పిల్లల చదువులు పూర్తి కావాలి. సుబ్బారావు టెలివిజన్ వేసే సమయంలో సరస్వతి అక్కడే కూర్చొని అతను చేసే వ్యాఖ్యానాలు తనకి నచ్చినట్లు మొహం పెట్టాలి. పిల్లలకి హోంవర్క్ చేయ చేయించడానికి, అర్థం కానివి చెప్పడానికి ఓ ట్యూషన్ మాస్టర్ ఉన్నాడు. వాళ్ళ ర్యాంకులు దిగకుండా కాపాడడం అతని బాధ్యత. సుబ్బారావు కొందరికి కొన్ని బాధ్యతలు అప్పగిస్తాడు. అన్నీ తన మీదే ఉంచుకోకుండా పిల్లల చదువుల బాధ్యత ట్యూషన్ మాస్టర్దైతే ఇండ్లు శుభ్రంగా ఉంచడం, రుచిగా శుచిగా వండి పెట్టడం, పొదుపు చేయడం సరస్వతి బాధ్యత. ఎక్కువ మాట్లాడకుండా, స్నేహితుల్ని ఇంటి మీదకి తేకుండా, గంతులు పెట్టకుండా, చెప్పిన మాట విని చదువుకుని ర్యాంకులు తెచ్చుకోవడం పిల్లల బాధ్యత. సుబ్బారావుకు ఏ బాధ్యతలు లేవా అంటే ఉన్నాయి. పిల్లల్ని, సరస్వతిని అదుపులో ఉంచుకోవడం, తనకిష్టం లేని పనులు ఇంట్లో జరగకుండా చూసుకోవడం, తన ఆధిక్యతని కాపాడుకోవడం లాంటి గురుతరమైన బాధ్యతలు అతనికి కేటాయించుకున్నాడు. గీత హోంవర్క్ పూర్తి చేసుకుని వచ్చి సోఫాలో తల్లి పక్కన కూర్చుంది. బాబీకి ఇంకా పూర్తి కాలేదు. వాడి లెక్క ఒకటి రాకుండా తిప్పలు పెడుతుంది. మాస్టారు నాలుగు రోజులుగా రావడం లేదు. బాబీ పుస్తకం తీసుకుని తండ్రి దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఏం కావాలో అన్నాడు సుబ్బారావు దయగా. ఈ లెక్క రావడం లేదు అన్నాడు బాబీ. ఓహో, ఈ భాగ్యానికి అన్నట్టు వాడి చేతిలో పుస్తకం తీసుకుని ఒక నిమిషం చూసి, అబ్బో గట్టిదేనే అని తేల్చుకుని మొహం గంభీరంగా చేసేసుకుని, అవును మీ మాస్టారు రాలేదా అన్నాడు గట్టిగా. మాస్టారి భార్య పాప పుట్టిందండి అంది సరస్వతి.
నాలుగు రోజుల నుంచి రావడం లేదు. బానే ఉంది. కన్నది ఆవిడైతే ఈయనకెందుకు రాకపోవడం? ఎవరిని అదుపులో పెట్టలేవు, ఊరికే డబ్బులు ఇచ్చేస్తావు. అవునులే, నీకేం సంపాదించేవాడికి తెలుస్తుంది అని సరస్వతి మీద విసుక్కున్నాడు, లెక్క సంగతి తేల్చకుండా. అది చేయడం అతనికి రాదని సరస్వతికి తెలుసు. బాబీకి కూడా తెలుసల్లే ఉంది. అక్కడి నుంచి జారుకున్నాడు. సుబ్బారావుకి వేడివేడిగా చపాతీలు కాల్చడానికి సరస్వతి వంట ఇంట్లోకి వెళ్ళింది. తొమ్మిదిన్నరకల్లా అంతా భోజనాలకి రావాలని సుబ్బారావు నియమం పెట్టాడు. బాబీ గొనుక్కుంటున్నాడు. నాన్నకి రాదే గీత, అందుకే అలా విసుక్కుంటారు, ఏం చెప్పరు. అమ్మేమో చదువు మర్చిపోయానంటుంది, ఎప్పుడూ పనే ఆవిడికి అంటున్నాడు. పిల్లలు బాగా చిన్నవాళ్ళుగా ఉన్నప్పుడు వాళ్ళ చదువులకి సరస్వతి సహాయం చేసేది. కానీ సుబ్బారావుకి అది నచ్చలేదు. ఇన్ని పనులు నువ్వు చేయలేవు సరసు, మాస్టర్ని పెడతాను, ఆయనే చూసుకుంటాడు, నీ పనులు నువ్వు చూసుకుంటూ చాల్లే అన్నాడు. నీ పనులు అంటే వంట చేయడం వగేరాలు. పని మనుషులు వేధించినప్పుడల్లా సుబ్బారావు ఆమెకొక పనిముట్టు కొని ఇచ్చేవాడు. నువ్వు కష్టపడలేవు సరస్వతి, హాయిగా ఈ మిషన్లో బట్టలు ఉతుక్కో, దీంట్లో దీంతో ఇండ్లు చిమ్ముకో, దీనితో పప్పు రుబ్బుకో, పని మనుషుల మీద ఆధారపడకు అనేవాడు. చాప చాకలి బాగా బట్టలు ఉతకదు, పని మనిషి సరస్వతి అంతా శుభ్రంగా ఇండ్లు చిమ్మదు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటేనే ఇల్లు బాగుంటుంది అని సుబ్బారావు సరస్వతిని ఎప్పుడూ మెచ్చుకునేవాడు. రాను రాను సరస్వతికి తన పని తప్ప ఎవరు చేసినా నచ్చడం మానేసింది. ఆ విధంగా సరస్వతి పిల్లల చదువులతో, తన చదువుతో బయటి ప్రపంచంతో సంబంధం పోగొట్టుకుని సంసార సరస్వతి అయిపోయింది. అమ్మ నాన్నగారు అంత చదివారు కదా బాబీ, లెక్క అడిగితే చెప్పకపోవడం ఏంటి? నువ్వేమో ఆయన కన్నా తక్కువ చదివి నాకు ఒకసారి ఇంగ్లీష్ గ్రామర్ చెప్పావు కదా అంది గీత పండుకునేటప్పుడు. తప్పమ్మా, అలా అనకూడదు. నాన్నగారు పగలంతా కష్టపడి ఆఫీస్లో పనిచేసి వస్తారు కదా, మళ్ళీ ఆలోచించాలంటే ఆయనకి ఎంత శ్రమో చెప్పు. ఆయనకి రాకపోవడం ఏమిటి? అంతా ఉద్యోగం చేస్తుంటేను అని సరస్వతి గీతకి చెప్పాలి. కానీ ఆ రోజు అలా చెప్పలేకపోయింది. నాన్నగారు చాలా గొప్పవారు. ఆయన మనందరికీ ఇంత సుఖపెడుతున్నారు, అన్నీ కొనిస్తున్నారు. ఆయన్ని గౌరవించాలి, ఎదురు చెప్పకూడదు. ఆయన చెప్పిన పని కిమ్మనకుండా చెయ్యాలి అని ఎప్పుడూ సరస్వతి వాళ్ళకి చెబుతూ ఉంటుంది. అలా చెప్పమని ఒకసారి సుబ్బారావు సరస్వతికి చెప్పాడు. ఈరోజు చెప్పలేకపోతుంది. ఈరోజే కాదు, గత కొద్ది కాలం నుంచి సరస్వతిలో అశాంతి చెలరేగుతుంది. అంతా పండుకున్నాక బాబీ లెక్కల పుస్తకం తీసింది. పదిహేడు సంవత్సరాలైంది తనకి తనకి సరస్వతీదేవికి సంబంధం తెగిపోయి. వెనక్కి వెనక్కి పదిహేడు సంవత్సరాల వెనక్కి ఒక్క అరగంట చీకట్లో తడుముకున్నట్లు తడుముకున్నాక సరస్వతికి ఆ లెక్క వచ్చేసింది. అంటే అంటే తను చదువు మర్చిపోలేదు. అవును, తనది బోలు చదువు కాదు, ఫండా చదువు. మ్యాథమెటిక్స్లో డిగ్రీ, కాలేజీ ఫస్ట్, యూనివర్సిటీలో ఫోర్త్ ర్యాంక్. తెలివిగల దానిని. ఇంకా చదువు పైకొస్తావు, పనికొస్తావు కాలేజీ ప్రిన్సిపాల్ బహుమతి ఇస్తూ దీవించింది. కానీ ఆ దీవెన ఫలించలేదు. బానే ఉంది సంబడం. ఈ చదువు చాల్లే, ఇంకా చదివితే నీకన్నా పై చదువుల వాణ్ణి తేవాలి. దాంతో ఇంకా వయసు పెరుగుతుంది, కట్నం పెరుగుతుంది. నా వల్ల కాదమ్మా సరస్వతి అనేశాడు నాన్న. సుబ్బారావు సంబంధం లక్షణమైన సంబంధం. కాస్త నల్లగా ఉంటాడు. అయితే ఏమి, బుద్ధిమంతుడు, ఒక్క వ్యసనం కూడా లేదు. తల్లిదండ్రులు చెప్పిన మాట వింటాడు. కొంచెం డల్లుగా కనిపిస్తాడు, ఏం పర్వాలేదు. అతనికి నగరంలో ఎంత ఇల్లుందో తెలుసా? ఇప్పుడు కడితే పది లక్షలు అవుతుంది. వాళ్ళ వంశం పేరు ప్రఖ్యాతులున్న వంశం కనుకనే అతనికి ఈ ఉద్యోగం ఇప్పించగలిగాడు వాళ్ళ నాన్న. కాస్తో కూస్తో ఖర్చు పెట్టి ఈ రోజుల్లో ఉద్యోగాలు ఇప్పించుకోవడం మాటలా? ఉద్యోగమే మంచిది. ఇండ్లు ఉంది, వ్యసనాలు లేవు, తండ్రికి పరపతి ఉంది, ఇంకేమిటి కావాలి? కాస్త కట్నం కూడా తగ్గించారు దీని అందం చూసి. అవన్నీ చిన్ననాటి సరదాలు పోనిద్దు. ఆడదానికి అందం వినయం ముఖ్యం. జాతకాలు కూడా కలిశాయి. ఒడ్డున పడిపోయాం అమ్మయ్యా. సరస్వతి, నువ్వు మీ ఆయన కలిసి అలా తిరిగి రండి. మహాబలిపురం, మద్రాసు, కంచి, తిరుపతి, బెంగళూరు అన్నీను. ఎలాగూ కట్నం కాస్త మిగిలింది కదా, ఇంకా ఈ డబ్బు తీసుకో అని కూతుర్ని మెచ్చుకొని వాళ్ళిద్దరినీ హనీమూన్ పంపించాడు సరస్వతి తండ్రి. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నుంచి వచ్చిన ఒక తేనె జుత్తు నీలికళ్ళమ్మాయి వయోలెట్.
సరస్వతి జడ చూసి మహా ముచ్చట పడింది. ఆమె కళ్ళ కాటుక, చేతుల గోరింటాకు, కాళ్ల పారాణి, వెండి పట్టాలు అన్నీ పట్టి పట్టి చూసింది. సరస్వతి వయోలెట్ రాతిరథాల దగ్గర ఫోటోలు తీసుకున్నారు. చాలాసేపు మాట్లాడేసుకున్నారు. నాతో లంచ్కి రండి మీ ఇద్దరు అని పిలిచింది వయోలెట్. నేను రాను, కావాలిస్తే నువ్వు వెళ్ళు అన్నాడు సుబ్బారావు మూతి ముడుచుకొని. తను రాలేకపోయినందుకు ఏదో కుంటిసాకు చెప్పి ఆమె దగ్గర సెలవు తీసుకుంది సరస్వతి. నీకు కూడా ఈ ఫారిన్ వాళ్ళ పిచ్చి ఉన్నదనమాట, పల్లెటూరి వాళ్ళలాగా. లేకపోతే నీకే గొప్ప ఇంగ్లీష్ వచ్చని ప్రదర్శన, లేకపోతే ఏమిటి ఆ పిల్ల ఎంట పడడం నువ్వు అన్నాడు సుబ్బారావు. అప్పుడు అర్థమైంది సరస్వతికి సుబ్బారావు వయోలెట్తో నో ఎస్ తప్ప ఏం మాట్లాడలేడని, అతనికి ఇంగ్లీషు ధారాళంగా మాట్లాడడం రాదని, తను మాట్లాడడం ఇష్టం లేదని. మద్రాసులో సాయంత్రం బీచ్కి బయలుదేరుతూ చుడిదారు వేసుకుని జుత్తు లూజుగా వదిలేసింది. ఈ డ్రెస్సులు వేసుకోవడం ఇంక మానేయాలి నువ్వు. పెళ్ళైనాక మా చెల్లెళ్ళు మానేశారు. మా అమ్మ నాన్న ఒప్పుకోరు, నాకు కూడా నచ్చవు అన్నాడు. బెంగళూరులో లాల్ బాగ్ చూడ్డానికి వెడుతుండగా అనుకోకుండా గిరీష్ కర్నాడ్ కనిపించాడు. ఆయనంటే సరస్వతికి మహాగౌరవం. గబగబా వెళ్ళి పలకరించింది. తనని పరిచయం చేసుకుంది. ఈయన్ని మీరు గుర్తుపట్టలేదా? గిరీష్ కర్నాడ్. ఈయన తుగ్లక్ అని మంచి నాటకం రాశారు, మంచి నటుడు ఇంకా అని ఆయాసపడిపోయింది సరస్వతి సంతోషంతో తబ్బిబ్బైపోయి. ఈ పిల్ల చేష్టాలు మానేయాలి. నీకు పెళ్ళయిందని జ్ఞాపకం ఉందా లేదా? ఇంక నుంచి నువ్వు ఎవరితో పడితే వాళ్లతో మాట్లాడకూడదు. నేనెవరితో మాట్లాడితే నువ్వు వాళ్లతోనే మాట్లాడాలి అన్నాడు సుబ్బారావు. పబ్లిక్ ఫిగర్స్ గురించి కూడా అతనికి తెలియదన్నమాట. హోటల్కి వెళ్ళడానికి చెయ్యి ఊపి ట్యాక్సీ పిలిచింది సరస్వతి. అదే వద్దన్నాను. ఏం తొందర, వెనక మగవాణ్ణి నేనుండగా. హనీమూన్ అయిపోయింది. సుబ్బారావు అర్థమయ్యాడు సరస్వతికి. సుబ్బారావు తనకన్నా ఓ డిగ్రీ ఎక్కువే చదివాడు. కానీ అతని చదువు ఉద్యోగం తెచ్చుకోవడానికి తప్ప ఇంకెందుకు పనికిరాదు. అతనికున్నది డిగ్రీ మాత్రమే, ఇంకా చదువు లేదు. సరస్వతి కన్నా తనే తెలివైన వాడిలాగాను, తెలిసిన వాడిలాగాను, పెద్దవాడిలాగాను, రాక్షసుడిలాగాను కనిపించాలని సుబ్బారావు అభిలాష.
పోన్లే సరస్వతి, ఇప్పుడు నువ్వు ఒక బాధ్యత గల గృహిణివి. ఇల్లు చూసుకో, పిల్లల్ని చూసుకో, అది ముఖ్యం. ఏ ఆడదానికైనా ఏం కావాలి చెప్పు? ఉన్న డబ్బుతో సుఖంగా బతకడం, అన్నీ అమర్చుకోవడం, కాస్త వెనకేసుకోవడం, ఇది ముఖ్యం. గుర్తు పెట్టుకో సరస్వతి. పైథాగరస్ థీరం గుర్తు పెట్టుకుని ఏం చేస్తావు? ఆల్జీబ్రా లెక్కలు నీ సంసారంలో తగాదాలు తీరుస్తాయా? ఏదో గవర్నమెంట్ వారు పద్దెనిమిదేళ్ళు నిండితే గాని పెళ్లి చేయొద్దన్నారు కదా అని చదువుకుంటూ కాలక్షేపం చేశావు. చదువు చెప్పించినందుకు వాళ్ళ పేరు నిలబెట్టి మంచి మార్కులు తెచ్చుకున్నావు, బహుమతులు సంపాదించావు. అవన్నీ ఇప్పుడు అక్కర్లేదు. ఇప్పుడు సంసారం చూసుకో సరస్వతి, అది ముఖ్యం. అతని కనుసన్నలలో మెసలి అతన్ని మెప్పించుకో అందమ్మ కావాలి అదమ్మ కావాల్సింది. సుబ్బారావు మంచివాడు. అవును, సుబ్బారావు మంచివాడే. అతనింట్లో పది లక్షల విలువ చేసే పెద్ద ఇంట్లో తన మెడల్స్కి, కప్పులకి, షీల్డ్లకి చోటు లేదన్నాడు. అవి పుట్టింట్లోనే ఉండనివ్వమన్నాడు. సుబ్బారావు మంచివాడే. తన లెక్కల్ని చాకలి పద్దులకి, పాల లెక్కలకి పరిమితం చేసినవాడు. సుబ్బారావు మంచివాడు కాడని ఎవరన్నారు? ఇంటెడు పనిముట్లు కొనిపెట్టి ఇంటెడు పనిముట్లు కొనిపెట్టాడు. ఈ పనిముట్ల మధ్య, షడ్రుచుల శాఖపాకల మధ్య గుడుగుడు గుంజం గుండె రాగం ఆడిస్తున్నవాడు. గుండెల్లో రాగం వినలేనివాడు గుండె రగిలించే రాగం పాడుతున్నవాడు. తన చేత గాంధారి రాగం పాడిస్తున్నవాడు. ఏమ్మా, ఈవిడింత తెలివి తక్కువదేమిటి? గుడ్డి మొగుడికి దారి చూపించాల్సింది పోయి తను గుడ్డితనం తెచ్చిపెట్టుకుంది. ఇద్దరూ తడుముకుంటూ పడి తల పగలు కొట్టుకోరా అంది సరస్వతి. కాలేజీలో చదువుకునేటప్పుడు ఒకసారి అమ్మతో, తప్పమ్మా, అలా అనకూడదు, ఆమె మహాప్రతివ్రత, తన భర్తకి లేని కంటి చూపు తనకెందుకని త్యాగం చేసింది. వాళ్ళకి తడుముకునే కర్మేముంది, మహారాజులు దాసీలే తెచ్చి చేతికి ఇస్తారన్నీ, వాళ్లే నడిపిస్తారు అని తన తరపున చెంపలు వేసుకుందావిడ. త్యాగము, కసో, ఆసక్తతో ఏదైనా ఆ మహాప్రతివ్రతల నుంచి దేశాన్ని రక్షి రక్షించాల్సిందే. ఇలా కళ్ళని చిదిమేసి జన్మ జన్మల అంధత్వాన్ని వారసత్వం చేస్తున్న గాంధారి గంతలు ఇమడడం లేదు తన మొహం మీద కొంతకాలంగా. విప్పేయాలని బలమైన కోరిక గుండెల్లో నుంచి తన్నుకు వస్తుంది.
సక్కుబాయికి ఏ దేవుడు పిండి విసిరిపెట్టినట్టు నాకు లెక్క చేసి పెట్టాడే గీతా అని గంతులు పెడుతున్నాడు బాబీ. మళ్ళీ సాయంత్రం రషీదా ఆడడానికి వచ్చింది. గీతా ఇలారా అని పిలిచింది సరస్వతి వరండాలో నిలబడి. అబ్బా ఉండమ్మా అంది గీత రాకుండా. అవును, అమ్మ పిలిచిందంటే ఏదైనా తినడానికి రమ్మని, లేకపోతే ఆట చాలు ఇంక లోపలికి పోయి చదువుకో అని, లేకపోతే నాన్నగారు వచ్చే వేళయింది గంతులు పెట్టకు అని చెప్పడానికి అనుకుంటుంది గీత. అందుకే సరస్వతి గీత దగ్గరకు వెళ్ళి ఆమె చేతిలో బ్యాట్ అందుకుని, ఇలా ఆడాలి చూడు, బ్యాట్ ఇలా పట్టుకోవాలి, షటిల్ని ఇలా కొట్టాలి, చెయ్యాలి అని చూపించింది. ఇదిగో ఇలా సర్వీస్. గీత అపనమ్మకంగా చూసింది తల్లివైపు. నాతో ఆడు ఆంటీ అంది. పదిహేడు సంవత్సరాలుగా ఇంటి చాకరీ తప్ప మరో వ్యాపకం ఎరుగక ఇష్టం వచ్చినట్టు పెరిగిపోయిన ఒళ్ళు ఆమెని అడుగు ముందుకు వెయ్యనీయలేదు. ఆయాసపడుతూ కూలబడిన ఒకప్పటి girls state shuttle champion Saraswati కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సరస్వతి లేచి నిటారుగా నిలబడింది. రేపట్నుంచి నేనూ ఆడుతాను అని గిరుక్కున తిరిగి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళింది.